Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదా, ఇది మష్రూమ్స్ కర్రీ. ఈ మష్రూమ్ కర్రీ నేను ఈరోజు మీకోసం వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది సహజసిద్ధంగా వచ్చిన మష్రూమ్స్ చూడండి. ఇవి మాకు చేల్లో ఇలాగా ఇలా మొత్తం అన్నీ పుట్టగొడుగులు అంటారు వీటిని. మొత్తం చాలా వరకు వచ్చేసేయండి. వర్షాలు బాగా పడ్డాయి కదా, వర్షాలు పడ్డప్పుడే వస్తాయండి ఇవి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉన్నాయి చూస్తారు గొడుగుల్లాగా. అవి ఎండకి ఇచ్చిపోయాయండి. ఈ అదే మార్నింగ్ టైం అయితే ఎండ రాకముందు అయితే చిన్న బొడుపుల్లాగా ఉంటాయండి. అప్పుడే దాన్ని వాటిని మేము తీసేసి ఇంకా మేము కర్రీ అనేది చేస్తాము. చూస్తున్నారు కదా, ఇవి ఎండకి ఇచ్చిపోయాయి. చేను నిండా ఉన్నాయండి. అసలు చూడలేదు కానీ చాలా వరకు వచ్చేసాయి. సహసిద్ధంగా మనకి మష్రూమ్స్ పుట్టగొడుగులు అనేవి ఈ రోజుల్లోనే ఎక్కువ వస్తాయండి. మీరు మీకు కూడా ఇలాగే వచ్చుంటే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఎన్ని చాలా అంటే చాలా వచ్చేసాయి ఒకేసారి. చాలామంది ఈ విధంగా మేము చూస్తూ ఉంటాం వీటిని. చూస్తున్నారు కదా గొడుగులు, నిజ పుట్టగొడుగులు అంటేనే అసలు పుట్ట మీద ఉంటాయండి. ఇంకా దీన్ని ఇలా పీకుతామండి. దీన్ని ఇలాగ నెమ్మదిగా లాగితే లోపలికి చాలా వరకు ఉంటుంది, ఆ కాడ వరకు వస్తుంది. ఇవన్నీ శుభ్రం చేసుకుని చక్కగా మనం కర్రీ చేసుకోవచ్చు. ఇంకోండి, గొడుగుల్లా విచ్చుకున్నాయి కాకుండా మగ్గల్లాగా, అంటే కొంచెం చూడండి బటన్ టైప్లో ఉంటాయి. మన బటన్ వేలు ఎలాగ ఉంటుందో ఆ టైప్లో ఉన్నప్పుడు మనం వీటిని తీసుకుని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలామంది తెలిసి ఉంటుంది. అసలు ఈ చికెన్ కర్రీ కంటే చాలా బాగుంటుంది ఈ మష్రూమ్ కర్రీ. ఎందుకంటే పెంచిన వాటికంటే ఇలాగ సహజసిద్ధంగా పుట్ట మీద ఇలా నేల మీద వచ్చినవి వండుకుంటే ఇంకా చాలా మంచిదండి. మనకి ఇది ఈ కాలంలోనే దొరుకుతాయి, జూన్ జూలై ఆగస్టు వరకు మనకి దొరికినప్పుడు చక్కగా ఈ విధంగా మనం కర్రీ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టాను. ఇవన్నీ ఇలా కడిగేసుకుని శుభ్రంగా మట్టి అంతా మన చేతితోటి నులుముకుంటే పోతుంది. ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి వీటిని కూడా. వీటికి కావాల్సింది మూడు ఉల్లిపాయలు కట్ చేశానండి. మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుని మనం ఆయిల్ వేసుకుని, ఏం లేదండి చికెన్ కర్రీ ఎలా వండుకుంటామో సేమ్ అంతేనండి. నేను ఇంకేం యాడ్ చేయలేదు, కొత్తగా రుచి గురించి ఏమి వేయలేదండి. అసలు ఎలా వండినా సరే ఈ మష్రూమ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తగినంత సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఈ నూనె కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అసలు ఇంత కూడా వాటర్ అనేది యాడ్ చేయక్కర్లే, దానికి అదే ఉడికిపోతుంది వాటర్ తోటి. చూద్దరు కానీ అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత పసుపు వేసాను.
పసుపు చూస్తున్నారు కదా, కొద్దిగా పసుపు వేసుకుని బాగా దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. అసలు కర్రీ ఉంటుంది, తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకోండి ఈ మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఆ తోకలతో సహా కట్ చేసేసుకోవాలండి. ఓన్లీ గొడుగులే కాదు, తోకలు కూడా మొత్తం అన్నీ వండేస్తాను నేనైతే. ప్రతి సంవత్సరం మాకు దొరుకుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం తింటామండి ఇది. ఈ టైం దాటిపోతే మళ్ళా ఇవి మేము చూడము, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కే. వర్షాలు ఎక్కువ బాగా పడినప్పుడు ఈ ఒకదాని వెనకాల ఒకటి పుట్ట మీద వచ్చేస్తూ ఉంటాయండి. ఎందుకంటే అందులో స్పాను బతికే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్ అలానే వస్తుంది అక్కడే. అసలు ఇవి దొరికిన వాళ్ళు దొరికినట్టుగానే మేము ఎవరికి చెప్పకుండా కూడా చక్కగా కూర వండేసుకుంటాము. అంతలాగా ఉంటాయండి ఇవి. ఇవి చాలా మంచిదండి ఆరోగ్యానికి. దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఈ మష్రూమ్ కర్రీ తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మెడ నరాలు, కండరాల బలహీనత, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఈ మష్రూమ్ కర్రీ తింటే వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎక్కువ నీసు తినే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది చాలా ఉపయోగం అండి. మాంసకృతుల్లో ఏమైతే ఉంటాయి మాంసంలో అలాగే ఉంటాయండి ఇందులో కూడా పోషకాలు. నాకంటే మీ అందరికీ బాగా తెలుసు ఈ కర్రీ యొక్క వాల్యూ. అసలు ఎంత వాటర్ వేయలేదండి, మూత పెట్టేసిన వెంటనే ఇట్లా వాటర్ వస్తుంది. అసలు కొంచెం కూడా నేను నీళ్ళు పోయలేదు, అలా మనం పోయకుండానే ఆ నీటితోనే ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. సరిపడా కారం వేసుకోవాలి, కారం తక్కువైనా బాగోదు, అందుకే నేను మూడు నాలుగు స్పూన్లు వేసాను. కర్రీ అయితే చాలా చాలా అదిరిపోతుందండి. అసలు మీరు తింటే, నేను ఫస్ట్లో అసలు తినేదాన్ని కాదు, మా అత్తగారులో వండేవారు. చాలా నేను పెళ్ళైన కొత్తలో వండి పెడితే బాగాలేదు బాబోయ్ అనుకుంటాను, చూసినప్పుడు జిగురుగా ఉంది అనుకున్నాను. కానీ నేను ఒకసారి ట్రై చేశాను. నేను ట్రై చేసి తింటే చాలా బాగుందండి. ఇంక అప్పటి నుంచి నాకు అలవాటయింది కర్రీ, మష్రూమ్ కర్రీ. న్యాచురల్గా సహసిద్ధంగా వచ్చిన మ పుట్టగొడుగుల కర్రీ. మీకు ఈ వీడియో నచ్చిద్దని నేను వీడియో చేశాను. లాస్ట్లో కొద్ది గరం మసాలా కానీ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకుని దింపేసుకుని మనం చక్కగా రైస్లో వేసుకుని తింటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఈ విధంగా పుట్టగొడుగులు అనేవి ఎలా వస్తాయో ఎలా మీరు కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా అయిపోయింది, చాలా బాగుందండి. ఓకే అండి, బాయ్.